సో ఇవాళ నేను సాంబార్ రవ్వ, మనం ఎర్ర గోధుమ రవ్వ అంటాము. సో ఈ ఉప్మా చాలామందికి నచ్చదు, కానీ సూపర్ టేస్టీగా కూడా చేయొచ్చు. సో దానికి ఏంటంటే మనం టేస్టీగా ఉండడం కోసం మనం కావాల్సిన వెజిటబుల్స్ వేసుకుంటే ఫుల్ టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్గా మనం ఆయిల్ వేసుకోవాలి. సో ఇందులో కొంచెం పల్లీలు, సో దీంతో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, అలానే పచ్చిమిర్చి, ఇంగువ, ఇందులోనే అల్లం, సో అల్లంతో పాటే స్వీట్ కార్న్, గ్రీన్ పీస్, సో ఎవరికైతే క్యారెట్, పొటాటో ఎన్ని వెజిటేబుల్స్ కావాలన్నా కూడా మనం వేసుకోవచ్చు. సో సింపుల్గా టేస్టీగా ఉండాలి అనుకుంటే కనుక ఈ రెండు వేసుకుంటే సరిపోతుంది. ఫుల్ ఫ్రై అయిపోయాక టమాటో వేసుకోవాలి. సో ఖచ్చితంగా మనం టమాటా వేసుకుంటే చాలా యమ్మీ టేస్ట్ వస్తుంది.
సో ఇందులో వాటర్, ఇందులోనే మనం వాటర్ ఎన్ని పోయాలి అంటే 1:2. సో 1 గ్లాస్ రవ్వ తీసుకుంటే దానికి డబుల్ వాటర్ పోయాలి. సో నేను 3 గ్లాసెస్ రవ్వ చేస్తున్నాను. సో 6 గ్లాసెస్ వాటర్ పోసాను. అలానే 2 టేబుల్ స్పూన్ సాల్ట్. ఈ నీళ్ళు ఎప్పటి వరకు మరగనివ్వాలంటే మనకి పల్లీలు ఇవన్నీ కూడా పైకి వచ్చేంత వరకు కూడా మనం వాటర్ని మరగనివ్వాలి. సో ఇప్పుడు మరిగిచ్చేసాక మనకి సిమ్లో సిమ్ చేసి మనం రవ్వ వేసేయచ్చు. సో మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేయండి.
Wow, yummy yummy upma ready. So లాస్ట్లో మనం నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. సో ఇప్పుడు మనం కట్టేయచ్చు. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉమ్మగలనిస్తే మనకి ఇంకా చాలా విలువిల్లాడుతూ వస్తుంది ఉప్మా. సో ఇప్పటి వరకు కట్టేసి మనం మూత పెట్టేసరికి రెడీ అవుతుంది.